అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముంథా తుఫాన్ నేపథ్యంలో సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలను నమ్మవద్దని డీఎస్పీ సుంకర మురళి మోహన్ సూచించారు. చెట్లు రోడ్లపై పడినా వీటిని వెంటనే క్లియర్ చేస్తామని, ప్రజలు జాగ్రత్త పాటించాలని, ఏ ఆపద వచ్చినా పోలీస్ అధికారులు స్పందిస్తారని తెలిపారు. తుఫాన్ బాధితుల కోసం రెవెన్యూ తహసీల్దార్ 19 సెంటర్లను ఏర్పాటు చేసి భోజనం, మంచినీరు, జనరేటర్ వంటి సదుపాయాలు అందిస్తున్నారని, ఆశ్రమ సెంటర్లను వినియోగించుకోవాలని తెలిపారు.
తీసుకుంటూ ముందుగానే అలర్ట్ చేస్తాం. మనకు ఆల్రెడీ ఇక్కడ సెక్రటరేట్ బిల్డింగ్లో మనకి అలర్ట్ మైక్ సిస్టమ్ కూడా ఉంది. దాని నుంచి కూడా మనకి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి కూడా మనకి అలర్ట్ వస్తూ ఉంటుంది. పునరావాస కేంద్రాలు మొత్తం మన మండలంలో 19 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసామండి. 2 సైక్లోన్ షెల్టర్స్, మిగిలినవన్నీ కూడా స్కూల్ బిల్డింగ్స్. ఇవన్నీ కూడా ప్రతి చోట కూడా secretariat staff, VROs, panchayat staff అందరూ కూడా 5-6 మెంబర్స్ మానిటరింగ్ చేస్తారు. అక్కడ వాటరు, ఫుడ్ ఫెసిలిటీస్ గురించి, మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేసామండి. అవన్నీ కూడా విజిట్ చేసి ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటాం మొత్తం టోటల్.
ఇప్పుడు తుఫాన్ హెచ్చరిక ఉందో దాన్ని మన కోస్టల్ విలేజెస్ ఉన్నాయి కాబట్టి, ఇక్కడ సముద్ర ప్రాంత తీర ప్రాంతం ఉంది కాబట్టి మనకి ఈ రాజోలు సర్కిల్ ఏరియా, ఈ రాజోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏరియా అంతా కూడా మనకి సముద్ర తీర ప్రాంతం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ఏరియాలో పెట్రోలింగ్ మాత్రం పోలీస్ సైడ్ నుంచి అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేట్ చేసుకుంటూ పెట్రోలింగ్ కంప్లీట్గా పెట్రోలింగ్ తిరుగుతున్నాం. అలాగే అన్నింటికి కూడా రెడీగా ఉన్నాం. మా దగ్గర ఈ ఏదైనా చెట్లు పడిపోతే దాన్ని వెంటనే ఇమ్మీడియట్గా రిమూవ్ చేయడానికి కానీ, ఏదైనా వెహికల్స్ కూడా జేసీబీలు కూడా అన్నీ పెట్టుకున్నాం. అన్ని పోలీస్ స్టేషన్ దగ్గర అన్నీ పెట్టుకున్నాం. ఎప్పుడప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొత్తం అంతా మూవ్ అవుతున్నారు ఈ ఏరియాలో. అలాగే నేను కూడా ఇలా చూడటానికి వచ్చి మళ్ళీ ఎమ్మెల్యే గారు మూవ్ అవుతున్నారంటే ఇమ్మీడియట్గా ఇక్కడ ఎమ్మెల్యే గారిని కలవడానికి కూడా ఏమైనా.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu news.